committee kurrollu సినిమా చూశానండి. నిజంగా వంశీ గారు మీరు సినిమా తీయలేదండి, మన జీవితాన్ని కళ్ళ ముందు ఇట్లా తిప్పారు. సో ఆ మెమొరీ సినిమా అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. దీన్నైతే సినిమా చూసిన వాళ్ళు ఒక వంద మందికి చెప్తారు, ఆ ఆ వంద మందిలో వాళ్ళు ఇంకో వంద మందికి చెప్తారు. ఎందుకంటే మన జీవితాన్ని మన అంటే ప్రతిదీ లైఫ్లో ఒక మనం చిన్న నుంచి ప్రతిదీ దీనిలో చూపించారు. ఫ్యామిలీస్, మన స్ట్రగలింగు, రాజకీయాలు ఎలా ఉండాలి, రిలేషన్ ఏంది అంటే ఎలా కులాల మధ్య ఎలా ఉంటుండే, ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా నీట్గా మన కళ్ళకు అద్దినట్టు చూపించారు. సో చాలామంది ఎమోషన్ కూడా ఫీల్ అవుతారు. అంటే దీనిలో సాంగ్స్ కానీ అంటే ఏదో పెట్టాలని కాదు, సో మూవీకి సంబంధించి ఆ బ్యాక్డ్రాప్లోనే వస్తుంది. అంటే డైరెక్టర్ గారు అయితే ఈ స్క్రిప్ట్ మీద చాలా స్టడీ చేసి తీసినట్టున్నారు. నిజంగా ఇలాంటి సినిమాలు వస్తే ఖచ్చితంగా జనాలు థియేటర్కి వస్తారని ఇంకోసారి నిరూపించారు. చాలా బ్యూటిఫుల్ ఉంది సినిమా, మీరు వచ్చి చూస్తే.
పాలిటిక్స్ మీద ఉందన్నారు సినిమా, ఎలా ఉంది? పాలిటిక్స్ అంటే ఎలాంటి పాలిటిక్స్ టచ్ చేశారు?
అంటే పాలిటిక్స్ అంటే ఇప్పుడు మన వాళ్ళు ఏంటంటే డబ్బు, అదైతే అసలు నెక్స్ట్ లెవెల్ చూపించారు. అంటే ఆల్రెడీ ఇది సాంగ్ వైరల్ అయింది మనకు ఇంతకు ముందే. సో ఏ ఏ దాంట్లోనే ఉందని అనుకున్నా, బట్ ఇదే దీంట్లో ఉంది. ఆ సాంగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. రాజకీయాల గురించి కూడా యువత ఏం చేయాలనేది చాలా బ్యూటిఫుల్గా చూపించారు. ఖచ్చితంగా మీరు నియర్ బై థియేటర్కి వెళ్ళి చూడండి, మీకు కళ్ళలో నీళ్ళు తిరుగుతాయండి. అంటే రీసెంట్గా మన ప్రసాద్ ప్రసాద్ అనుకుంటా అన్న షార్ట్ ఫిలిమ్స్ వల్ల చాలా ఫేమస్ అయ్యాడు. ఆ అన్న యాక్టింగ్ ఉంటుంది నిజంగా. అసలు మీ మీ మీలో మీరు చూసుకుంటారు, ఫ్రెండ్స్ అందరూ అలా ఆ ఊహల్లోకి వెళ్ళిపోతారు. చిన్నతనం నట ఆ ఊర్లు అవన్నీ గుర్తుకొస్తాయి. చాలా బాగుంది, మిస్ కాకుండా చూడండి. Thank you.